చిన్న కథ అండి. పనికిరాని వస్తువు అంటూ ఈ ప్రపంచంలో నీ భూమి మీద ఏమీ లేదు, దాని గురించి అనమాట. అయితే ఒక రాజు ఉంటారు. ఆ రాజుకు ముగ్గురు కొడుకులు ఉంటారు. ముగ్గురు కొడుకులు కూడాను సరిగ్గా చదువులు రావు, ఏమీ రావు అనమాట. ఎన్ని చేసినా ఇంకా పిల్లలు సరిగ్గా షైన్ అవ్వరు అసలు. అవ్వకపోతే రాజు అంటాడు, మీరు ఎందుకు పనికిరారా, మీరు ఉట్టి మొద్దులు ఇలాగ అలాగ అంటూనే ఉంటాడు. అంటూ ఉండే అసలు పిల్లలు అని వినేసి ఊరుకుంటుంటారు. అయితే ఓ రోజు రాజు అనుకుంటాడు, ఈ నా తర్వాత ఈ రాజ్యాన్ని ఎవరే వెళ్తారు, ఏంటి అసలు పిల్లలు ఇలా తయారయ్యారని ఓ ప్రకటన వేస్తాడు. ఎవరైనా వచ్చి నా పిల్లలకి మంచి ట్రైనింగ్ ఇచ్చి మంచి విద్యాబుద్ధులు ఎవరు నేర్పిస్తారో వాళ్ళకి కోరిన వరాలు తీరుస్తానంటారు. సరే, ప్రకటన వేయగానే చాలామంది పండితులు విద్వాంసులు ఎంతమందో వస్తూ ఉంటారు. ఎంతమంది వచ్చినా అందరూ 2 రోజులు వారం రోజులు చెప్పడం, మీ పిల్లలకి ఏం బుద్ధి చదువు రాదండి అన్న వెళ్ళిపోతున్నాం, ఇలా అయిపోతుంది. ఒక పండితుడు మటుకు చూస్తాడు. ఇతను ఎప్పుడూ అంటాడు, చూసావా ఇంతమంది వచ్చి వెళ్ళిపోతున్నారు, మీరు ఎందుకు పనికిరారా అని కొడుకులు తిడుతుంటే ఆ పండితుడు దూరం నుంచి విని అనుకుంటాడు అనమాట. రాజుగారు రాజుగారు మీ పిల్లల్ని ఎందుకు పనికిరారు మీరు అన్నారు, నేను తీర్చిదిద్దుతా తీసుకురండి నాకు ఇవ్వండి. ఈ పిల్లల్ని తీసుకుని అతను అడవిలో వెళ్తూ ఉంటాడు. ఒక అడవిలో కూర్చుంటాడు. కూర్చోబెట్టి వాళ్ళకి కథలు చెప్తుంటాడు. ఓ రోజు కథలు చెప్తుంటేనేమో ఒక కుందేలును ఒక సింహం కథ ఉంటుంది కదా చెప్తాడు. అయితే కుందేలు వచ్చి సింహం వచ్చి కుందేలు తినబోతే ఆ సింహం కుందేలు ఏం చెప్తుంది, నీలాంటి సింహం ఇంకోటి అక్కడ ఉంది చూడ బావి దగ్గర అంటారు. ఇది ఎలా కుందేలు సింహం బావిలోకి తొంగి చూస్తారు కదా, అక్కడ ఇంకో బొమ్మ కనిపిస్తుంది, దాని ప్రతిబింబం కనిపిస్తుంది కదా, అందులో దానికోసం అందులో దూకి అది చచ్చిపోతుంది అని చెప్పి చెప్తాడు. చెప్పగానే రాజుగారు కొడుకు, అదేంటి కుందేలు ఇంత చిన్నది సింహం అంత పెద్ద అది ఎలా మర్చుకుంటే, తెలివితేటలు చదువుకుంది కాబట్టి జ్ఞానం ఉంది కుందేలు కింద, అయితే మేము చదువుకుంటాం మేము చదువుకుంటాం. ఇలా ఒక్కొక్క కథ చెప్తూనే వాళ్ళని ఇంత మంచి తెలివైన వాళ్ళుగా బాగా షార్ప్గా చేస్తారు. 6 నెలల తర్వాత రాజుగారికి తీసుకొచ్చి కొడుకులను అప్పచెప్పేసి, ఇదిగోటండి మీ కొడుకులండి. అరే 6 నెలలు ఇంత బాగా మా పిల్లల్ని ఎలా తయారు చేశారు, మీకు ఏం కావాలో అది కోరుకున్నాను, ఈ భూమి మీద ఏది పనికిరాని వస్తుందో అది నాకు చాలు అంటారు. అంటే అతను రాజుగారు అక్కడ రాయి తీసుకొచ్చి ఇస్తాడు. ఆ రాయి ఇవ్వగానే ఆ రాయింది ఈ రాయింది ఇవ్వగానే తీసుకుని ఈ రాయి పనికిరాదు అనుకుంటున్నారా రాజుగారు, ఎవడన్నా మన ఏమన్నా చేయడానికి వస్తే ఈ రాయితో మన ప్రాణాన్ని కాపాడుకోవచ్చు, కొట్టచ్చు, లేదా కుంకుడుకాయలు కొట్టుకోవచ్చు, కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, దేనికైనా మనకు వస్తుంది రాజుగారు అంటాడు. అరే భలే చెప్పారండి. ఇంకా తెచ్చిస్తాడు, కర్ర తెచ్చేస్తాడు. ఈ కర్ర పనికిరాదా, పశువులు కాపరికిస్తే పశువులు కాస్తాడు, లేదంటే చిన్న చిన్న పురుగులు అలాంటివి వస్తే దేనన్నా కొట్టడానికి పనికి. ఇలా ఎన్ని వస్తువులు తెచ్చినా అన్నిటికీ అన్ని ఉపయోగాలు చెప్తాడు. అప్పుడు రాజు పండితుడు అంటారనమాట, రాజుగారు దేవుడు ఈ ప్రపంచంలో ఏ వస్తువు ఇచ్చినా కూడా అన్నిటికీ పనికొచ్చేవే కానీ ఏవి పనికిరానివంటూ లేవు. అందుకని ఏ వస్తువైనా దేనికైనా మనం వాడుకుని మనకు తెలివితేటలు ఉపయోగించి మనం వాడుకునే విధానంలో ఉంటుంది అని చెప్తాడు. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లు పెట్టండి. Thank you.